శ్రీకృష్ణ. మన గరుడ పంచమి నాటి విశేషాలని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉంటే గరుడ కవచం అద్భుతంగా అందరు భక్తులు కూడా దాన్ని విశేషంగా దాన్ని పారాయణ చేశారు మన వీడియో చూశాక అని విన్నాక తెలుసుకున్నాక చాలా ఆనందమైంది. అయితే ఒకరోజు ఆలస్యంగా గరుడ పంచమి రోజు మన కేరళ రాష్ట్రంలో ఇడుక్కి జిల్లాలో పెరుమాళ్ కోయిల్ అనేటటువంటి ఒక కోవెలలో స్వామివారికి ముందు గరుత్మంతుడు రాతి విగ్రహం గృద్ధరాజం కదా, మన గరుడాళ్వాన్, మన పెరియ తిరువడి, ఇన్ని పేర్లు చెప్పుకున్నాం మనం. స్వామికి నిరంతర సేవకుడు, ఇలా కూర్చొని స్వామివారిని తన మీద కూర్చోబెట్టుకుంటాడు. అలాంటి గరుత్మంతుడు ఒక గ్రద్ద ఆ రాతి గరుడ విగ్రహం పైన చక్కగా ఇలాగ కూర్చొని ఉందన్నమాట. అక్కడ ఇక్కడ వాలలేదండి. గరుడ పంచమి రోజే అలాగే ఆ రాతి గరుడ విగ్రహం మీద అలాగా కూర్చొని దర్శనమిచ్చిందట. ఆ నోట ఈ నోట ఎలాగో మన దాకా చేరింది. సరే అది కూడా మనకు అందిద్దాము, అందరం కలిపి ఆనందాన్ని పంచుకుందాము అని అనుకునేలోగా ఇదిగో ఈ శాల్వా దొరికింది. చక్కగా మన గరుడరాజున్నాడు, ఇక్కడ కూడా ఒక గరుడరాజున్నాడు. సో ఈ ఆనందాన్ని అందరం కలిపి పంచుకుందాము అనే ఉద్దేశంతో ఈవేళ ఈ వీడియో చేశాను. మనం చెప్పుకున్నటువంటి ఆ తిరునాంగూరులు ఉత్సవాలు కానీ, కంచి గరుడ సేవ కానీ, తిరుమలలో ఉండేటటువంటి బ్రహ్మోత్సవాలలో 5వ రోజు గరుడ సేవ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే అత్యద్భుతాలన్నమాట. ఇలాంటి స్వామివారి కింకరుడు అంటే సేవకుడిని, నిత్య సేవకుడిని, అది కూడా తన తల్లి యొక్క దాస్యాన్ని విముక్తి చేసినటువంటి సేవకుణ్ణి కదా, వినత యొక్క కుమారుడు కాబట్టి వైనతేయుడు అని పేరు. ఓం వైనతేయాయ నమః అని మనం భక్తి శ్రద్ధలతోటి స్వామిని ఎలాంటి ఆపదలు వస్తున్నా లేదా సంతాన లేమి అటువంటి సమస్యలున్నా గరుత్మంతుణ్ణి తలుచుకుంటే చాలా అద్భుతంగా ఆ సమస్యలన్నీ కూడా నివారింపబడతాయి అని మన పెద్దలు ఎందరో కూడా దాన్ని ఆ ఫలితాలను అనుభవించినటువంటి వారు మనకు అందజేశారు. కనుక ఇక ఇప్పుడు ఈ కేరళలో ఎలాగా ఆ స్వామి వచ్చాడో అలా ఉన్నాడో వేంచేసి దాన్ని చూద్దాం.
ചക്കുവള്ളം ഗോപാല ശ്രീകൃഷ്ണസ്വാമി ക്ഷേത്ര തിരുസന്നിധിയിൽ ഗരുഡ ഭഗവാന്റെ മേലേറി നിൽക്കുന്ന വേറൊരു ഗരുഡ ഭഗവാനെയാണ് ഇപ്പോൾ നിങ്ങൾ കണ്ടുകൊണ്ടിരിക്കുന്നത്. ഇത് ഇടുക്കി ജില്ലയിൽ ചക്കുവള്ളം പഞ്ചായത്തിൽ ചക്കുവള്ളം കരയിൽ ചക്കുവള്ളം ഗോപാല ശ്രീകൃഷ്ണസ്വാമി പ്രഭതൂകി വരമരുളിയിടുന്ന പുണ്യമാർന്ന ഒരു സങ്കേതമാണ്. ഈ സങ്കേതത്തിൽ വ്യാഴാഴ്ച വൈകിട്ടാണ് ഈ ഗരുഡൻ ശ്രീകൃഷ്ണപരുന്ത് ഇവിടെ എത്തിച്ചേർന്നത്. ശ്രീകൃഷ്ണപരുന്ത് ഇവിടെ നിന്ന് പോകുന്നില്ല. അദ്ദേഹം ഈ പരമമാർന്ന പുണ്യമാർന്ന ഈ സങ്കേതത്തിൽ അന്ന് നിൽക്കുകയാണ്. ഇദ്ദേഹം ഇവിടെ ഐശ്വര്യ ചൈതന്യ സ്വരൂപനായി ശ്രീകൃഷ്ണ ഭഗവാന്റെ തിരുസന്നിധിയിൽ വന്ന് നിൽക്കുകയാണ്.
శ్రీకృష్ణ. చూశారు కదా స్వామి లీలలు అక్కడక్కడ. కేదార్నాథ్లో భీమశిల వచ్చేసి ఆ పెద్ద వరదల నుంచి ఆలయాన్ని కాపాడినట్టుగా, అలాగే ఇక్కడ ఉన్నట్టుగా అసలు ఎన్నో రకాల వింతలు, విడ్డూరాలు, విశేషాలు మనం నిజ జీవితంలో ఎన్నో చూస్తుంటాం. నిజంగా మీరు కళ్ళతో చూసినవి ఇలాగ వింతలన్నమాట, మనం అసలు ఊహించలేం. మీరు నిజ జీవితంలో ఇలాంటి వింతలు, భగవంతుని యొక్క చమత్కారాలు చూసినవి ఏవైతే ఉంటాయో దాన్ని కామెంట్ బాక్స్లో పంచుకోండి. ఎందుకంటే ఎవరికి వాళ్ళం ఒకళ్ళకొకళ్ళం అనుభవిస్తాము, ఆనందిస్తాం. ఇది ఒక చక్కటి ప్లాట్ఫామ్. ఈ కామెంట్ బాక్స్లో మీ జిల్లా, మీ ఊరి పేరు, ఎక్కడ మీరు చేసింది, మీదక్కర్లే, మీరు ఎక్కడ చూశారు, అది ఏం జిల్లా, ఏం ఊరు, ఏం చూశారు అనేది మీకు వచ్చిన భాషలో కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. అందరం పంచుకుందాం దాన్ని. జై శ్రీకృష్ణ.